ఫ్రీగా వస్తే ఫెనాయిల్ కూడా వదలం. అటువంటిది ఫ్రీగా వస్తే ఖాళీ బస్సు వదిలేస్తామా? పనున్నా లేకపోయినా ఊరు మీద పడి తిరుగుతూనే ఉంటాం. నిజంగా పనున్న అమ్మకి బస్సు దొరుకుతుందో లేదో, ఎక్కగలదో లేదో తెలియదు, కానీ పని పాట లేకుండా ఖాళీగా ఉన్నవాళ్ళు మాత్రం గంటలు గంటలు వెయిట్ చేసైనా సరే బస్సు ఎక్కుతారు, ఊరంతా తిరుగుతారు అనవసరంగా. ఈ బస్సు మెయింటైన్ చేయడానికి గవర్నమెంట్కి నెలకి 162 కోట్లు, సుమారుగా సంవత్సరానికి 1942 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని నేను గూగుల్లో చూశాను. నా ఉద్దేశం ప్రకారం ఈ 1942 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉచిత పథకాల ద్వారా ప్రజల్ని సోమరిపోతులను చేసే కన్నా ఉచిత విద్యను ప్రవేశపెడితే ఎడ్యుకేషనల్ సిస్టమ్ బలపడుతుంది, పేద విద్యార్థి చదువుకోగలుగుతాడు, తల్లిదండ్రులకు భారం తగ్గుతుంది. ఈ పథకాలను ప్రవేశపెట్టే ముందు 1కి 100 సార్లు ఈ పథకం ప్రజలకు ఉపయోగపడుతుందా, దేశానికి ఉపయోగపడుతుందా అనేది ఆలోచించి కార్యక్రమాన్ని చేపట్టాలి అనేది నా ఉద్దేశం.